రూపాయికి టార్గెట్లు పెట్టుకోలేదు, ఆర్బీఐ గవర్నర్ కీలక ప్రకటన. రూపాయి విలువకు సంబంధించి తాము ఎలాంటి నిర్దేశిత స్థాయిలను నిర్ధారించుకోలేదని చెప్పేసి మనకి ఆర్బీఐ గవర్నర్ అయితే అన్నారు సంజయ్ మల్హోత్రా. అమెరికా డాలర్కు డిమాండ్ పెరగడమే రూపాయి విలువ పతనానికి కారణం అని చెప్పేసి ఇక్కడ దేశ అన్నారన్నమాట. దేశంలో సరిపడా విదేశీ మారక నిల్వలు అయితే ఉన్నాయని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో జరిగిన కార్యక్రమంలో మాట్లాడారు. వ్యవస్థలో ఆర్థిక స్థిరత్వం తీసుకురావడం ఆర్బీఐ లక్ష్యమని సంజయ్ మల్హోత్రా అన్నారు. అవసరమైన రక్షణ చర్యలు చేపడుతూ నిబంధనలను మరింత సులభతరం చేయడానికి ఎప్పటికప్పుడు ప్రయత్నిస్తున్నామని చెప్పారు. ఈ సందర్భంగా డాలర్తో రూపాయి విలువ పతనం గురించి అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానం ఇచ్చారు. అమెరికాతో త్వరలో మంచి వాణిజ్య ఒప్పందం కుదరబోతుందని, తద్వారా దేశ కరెంటు ఖాతా లోటుపై ఒత్తిడి తగ్గుతుందన్నారన్నమాట. సో మొత్తంగా చూసుకుంటే రూపాయి విలువకు సంబంధించి మేమేమి టార్గెట్ నిర్దేశించుకోలేదు. డాలర్కు డిమాండ్ పెరిగినప్పుడు రూపాయి విలువ పతనం అవుతుంది, డాలర్కు డిమాండ్ తగ్గినప్పుడు రూపాయి విలువ పెరుగుతుంది. డాలర్ విలువల హెచ్చుతగ్గులు రూపాయి విలువను ప్రభావితం చేస్తూ ఉంటాయని చెప్పేసి అన్నారన్నమాట. భారతీయ బ్యాంకులు మెరుగైన పనితీరును కనబరుస్తున్నాయని, ప్రపంచంలోని టాప్ 100 బ్యాంకుల జాబితాలో త్వరలో కొన్ని బ్యాంకులు చేరబోతున్నాయని అన్నారన్నమాట. సో ఏది ఏమైనా రూపాయి రోజు రోజుకి పతనమవుతున్న నేపథ్యంలో మేము ప్రత్యేకంగా టార్గెట్లు అయితే పెట్టుకోలేదని, సో ఎవరు కూడా కంగారు అయితే పడొద్దని, డబ్బులకు సంబంధించి ఎక్కడా కూడా మేము వడ్డీ రేట్ల మార్పులు అయితే చేయబోవట్లేదని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.